నిర్మల్లో వరుసగా ఆరో రోజు పాత్రికేయుల రిలే నిరాహార దీక్షను కొనసాగిస్తున్నారు. ఇంటి స్థలాల కోసం ఈ దీక్షకు చేపట్టారు. ఈ దీక్షలకు కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిర్మల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీహరిరావు సంఘీభావం వ్యక్తం చేశారు. జిల్లా మంత్రితో మాట్లాడి త్వరలోనే సమస్య పరిష్కారం అయ్యేలా చర్యలు తీసుకుంటానని హామీ ఇచ్చారు.
ఎల్లవేళ మీ అందరికీ కూడా
తమ ఇంటి సమస్యలను
స్తంభాలంటుంటాం.
మన జిల్లాలో మాత్రం
ఈ యొక్క సమస్య పరిష్కారమయ్యే దిశలో అందరం కలిసి కృషి చేద్దామని చెప్పి సందర్భం తెలియజేస్తూ
మరి ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలను ముందుకెళ్తున్నటువంటి
కొనసాగే విధంగా మరి రాష్ట్ర సంఘం మీకు ఎప్పుడు ఎల్లవేళ మీ అందరికీ కూడా
తమ ఇంటి సమస్యలను
స్తంభాలంటుంటాం.
మన జిల్లాలో మాత్రం.
ఈ యొక్క సమస్య పరిష్కారమయ్యే దిశలో అందరం కలిసి కృషి చేద్దామని చెప్పి సందర్భం తెలియజేస్తూ
మరి ప్రభుత్వం చేపట్టేటువంటి కార్యక్రమాలను ముందుకెళ్తున్నటువంటి.
కొనసాగే విధంగా మరి రాష్ట్ర సంఘం మీకు ఎప్పుడు ఎల్లవేళ మీ అందరికీ కూడా
తమ ఇంటి సమస్యలను
స్తంభాలంటుంటాం.
పాత్రికేయ సోదరులందరికీ కూడా, అలాగే మాతో పాటు మాలాగే విచ్చేసినటువంటి సోదరులు గజేందర్ గారు, భూమన్న యాదవ్ గారు అందరికి కూడా మరి అభినందన తెలియజేస్తూ, పాత్రికేయ రంగం మా గజేంద్ర బాయిసాబ్ చెప్పినట్టు, మా బ్రదర్ చెప్పినట్టు ఇది ఒక అత్యంత పవర్ఫుల్ వ్యవస్థ. 4 ఎస్టేట్స్లో 4th estate press media. మరి అటువంటి media ఈరోజు రోడ్డెక్కి తమ డిమాండ్ సాధన కోసం నిరాహార దీక్ష చేయాల్సి రావడం విచారించదగ్గ విషయమని చెప్పి ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. మీకు ఏ రాజకీయ పార్టీ నాయకుడైనా ప్రతి ఒక్కరితో ఎవరికో ఒకరికి మరి ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే శక్తి మీలో అందరు రాజకీయ నాయకుల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగే శక్తి ఈ వేదిక మీద మీ అందరికీ ఉంటుంది. దయచేసి నేను నా సూచన చేస్తా ఉన్నా, నేను ఈరోజే గౌరవ జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు గారి నోటీస్కు ఈ విషయాన్ని తీసుకెళ్తా. ఒకవేళ మీరు ప్రతినిధి బృందం వచ్చినట్టయితే మిమ్మల్ని ప్రత్యేకంగా కలపడం కూడా కల్పిస్తాను. గతంలో మీరు జూపల్లి కృష్ణారావు గారికి ఎప్పుడన్నా రిప్రజెంటేషన్ ఇచ్చారా లేదా నాకైతే తెలియదు. మరి నాకు కూడా ఎప్పుడు కలిసి మనం చర్చించుకోలేదు. అడపదడప అక్కడ ఇక్కడ ఇళ్ళ సమస్య ఉన్నదనే విషయం మాత్రం నా ముందర చర్చ జరిగిన విషయం వాస్తవమే. అయినప్పటికీ మరి ఈ సమస్య పరిష్కారం కోసం చొరవ తీసుకొని గట్టిగా పనిచేద్దాం. మీరు గౌరవ మంత్రి గారికి కలిసి విషయం యొక్క తీవ్రతను, మీ యొక్క ఆకాంక్షను వారికి తెలియజేయండి. ఆ తర్వాత మీరు మేము కలిసి మరి ఇక్కడ ఉన్నటువంటి స్థలాల్లో ఏది అనువైన స్థలము మనకు ఇవ్వాలా, ఇంకొకరికి ఇబ్బంది కావద్దు, అటువంటి విధంగా మీరు మీకు నిఘా నేత్రం మీరు.